Anganwadi టీచర్లు, హెల్పర్లకు మెరుగైన సదుపాయాలు కల్పిస్తామన్నారు మంత్రి శ్రీధర్ బాబు. తెలంగాణ వ్యాప్తంగా వారికి హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేస్తామని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో బాలింతలకు ప్రోటీన్స్, మినరల్స్, బాలామృతం అందిస్తామన్నారు. గాంధీ జయంతి సందర్భంగా నివాళి అర్పించిన మంత్రి గాంధీ మార్గంలో ముందుకు వెళ్లాలని సిబ్బందికి సూచించారు.
మేమందరం స్వీకరించి తప్పకుండా న్యూట్రిషనల్.
పౌష్టికాహారానికి సంబంధించి ఎక్కడ కూడా నాణ్యత తగ్గకుండా అందరికీ పౌష్టికాహారం అందే విధంగా ఇది ప్రజాపాలన ప్రభుత్వం ప్రజలకు సంబంధించి ఈ అంశంలో ఎక్కడ కూడా ఆటంకం కలగకుండా ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకోవాలని నేను అధికారులను కూడా కోరుతా ఉన్నా. మరి అదేవిధంగా ఈరోజు బాల అమృతం ఇంత పూర్వకం కూడా మనం ఇస్తా ఉంటాం, ఇప్పుడు ప్లస్ అని వస్తుంది. అంటే పౌష్టికాహారానికి సంబంధించి ఇంకొద్దిగా మరి అన్ని ప్రోటీన్స్, మినరల్స్ అధికంగా కలిపి ఇచ్చే ప్రయత్నం. అంగన్వాడీ హెల్పర్స్కి ఒక క్యాంపు మా పక్షాన డాక్టర్లను పెట్టి చూద్దాం. వీళ్లకు వారికి సంబంధించి వారు ఆరోగ్యంగా ఉండాలనే భయాలతో అతి త్వరలో క్యాంపు నిర్వహించండి. ఇక్కడ మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా చేపడతాం.